హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి నాగరాజు గారి. అంటే పిల్లలు, అలాగే పెట్టలు, పుంజులు కూడా పెడుతుంటారు. పట్టా పుంజులు, పుంజులు కూడా సేల్కి పెట్టారు. అన్నీ కూడా మన మన ఛానల్లో పెట్టినవన్నీ కూడా సేల్ అయిపోయినాయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఈ భీమవరం జాతికి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ గల భీమవరం జాతి చెందినటువంటి పుంజుకి, అలాగే ఒక భీమవరం జాతి పెట్ట మరియు పెరు క్రాస్ చెందినటువంటి పెట్ట, ఈ రెండు పెట్టలు ప్లస్ ఈ భీమవరం జాతి పుంజుకు పడినటువంటి పిల్లలండి. మొత్తం పన్నెండు పిల్లలు వీళ్ళు అమ్మకానికి పెట్టారండి. ఈ రెండు పెట్టలకు సంబంధించిన ఆ పుంజుకి సంబంధించినటువంటి ఈ పన్నెండు పిల్లలు అయితే సేలుకి పెట్టారండి. ఇవి భీమవరం జాతి టాప్ క్వాలిటీ పిల్లలుగా చెప్తున్నారు. మంచి రిచ్ వాటర్కి సంబంధించినటువంటి పిల్లలండి ఇవి. వయసు అయితే మాత్రం రెండు నెలల వయసు గల పిల్లలుగా చెప్తున్నారు. ఈ ఫాదర్ బ్రీడ్ యొక్క రంగు వచ్చేసరికి సీతు అని చెప్తున్నారండి. ఇక మదర్ అంటే రెండు పెట్టల యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో పెరు క్రాస్ పెట్ట అయితే మాత్రం సీతువ పెట్ట అని చెప్తున్నారు. ఇంకోటేమో కక్కిరాయి పెట్ట అండి. ఈ కక్కిరాయి పెట్ట ఈ పెరు క్రాస్ సీతువ పెట్టకి, అలాగే భీమవరం జాతి రిచ్ వాటం సీతువ పుంజు పడినటువంటి పిల్లలండి. మొత్తం పన్నెండు పిల్లలు, రెండు నెలల వయసు అండి. వీటి యొక్క ధర వచ్చేసరికి వెయ్యి రూపాయలు చెప్తున్నారు. ఒక్కో పిల్ల వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. మొత్తం పన్నెండు పిల్లలు పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. కాకపోతే ఈ బల్క్గా పది పిల్లలు తీసుకున్న వాళ్ళకి మాత్రం పదివేల రూపాయలు, సారీ పన్నెండు పిల్లలు తీసుకున్న పన్నెండు పిల్లలు తీసుకున్న వాళ్ళకి మాత్రం బల్క్గా తీసుకుంటే పదివేల రూపాయలు చెప్తున్నారండి. పిల్లలు అయితే వెయ్యి రూపాయలు విడిగా తీసుకుంటే కనుక, లేదు మొత్తం బల్క్గా తీసుకుంటామంటే కనుక ఈ పన్నెండు పిల్లలు కలిపి పదివేల రూపాయలు చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. అలాగే బస్సు, ట్రైన్ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారు వారే పే చేయాలండి. ఒకవేళ ఎవరైనా దగ్గరగా ఉండేవాళ్ళు, ఎవరైనా ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అంటే మ్యాక్సిమం లైవ్లో చూసుకుంటేనే బాగుంటుందని చెప్తున్నానండి. ఎందుకంటే కొద్దిగా ఈ వర్షాకాలం అంటే వర్షాలు కొన్ని చోట్ల పడుతుండడం వల్ల, అలాగే ఎండలు కొద్దిగా ఎక్కువ ఉండటం వల్ల ఎవరైనా కావాల్సిన వాళ్ళు నేరుగా వస్తే బాగుంటుందని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ప్రాబ్లంగా ఉందని చెప్తున్నారండి. కొంచెం కొన్ని ఏరియాస్కి ఇవ్వలేకపోతున్నామని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. నేనైతే నాగరాజు గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల యొక్క ఆ క్వాలిటీని కూడా చెక్ చేసుకుని, అంటే మీరు వీడియో కాల్ చేయమని చేస్తారు, చేసి చూపిస్తారండి. అలాగే నేరుగా వెళ్తే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు నచ్చితే కనుక ధర మాట్లాడుకుని తెచ్చుకోవచ్చు అండి. సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు, మీతో పాటు ట్రాన్స్పోర్టేషన్ లేకుండా. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.